అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో కాంగ్రెస్ పార్టీ వైకాపా పార్టీని వీడి టీడీపీలోకి 2000 కుటుంబాలు భారీ ఎత్తున చేరారు. ప్రతి ఒక్కరికి పార్టీ కండువాను వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. పార్టీలోకి ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉండేలా కృషి చేస్తానని సురేంద్రబాబు పేర్కొన్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక చంద్రబాబుతోనే సాధ్యమంటూ, కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే అమిలినేని సురేంద్రబాబుతోనే సాధ్యమంటూ ప్రతి ఒక్కరూ పార్టీలోకి చేరడం చాలా ఆనందకరంగా ఉందంటూ సురేంద్రబాబు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పార్టీకి కష్టపడి మన రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందామంటూ పిలుపునిచ్చిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు కోరారు. పార్టీలోకి చేరిన నాయకులు మన పిల్లల భవిష్యత్తు, నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే ఒక తెదేపాతోనే సాధ్యమంటూ పార్టీలోకి చేరామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం. ఎందుకంటే ఈరోజు కనీసం ఒక 2000 మంది చేరారు. కానీ అతి ముఖ్యమైన మన పట్టణానికి అతి ముఖ్యమైన కుటుంబం, రాజకీయ కుటుంబం, బాగా పేరున్న కుటుంబం, మార్కెట్ రామన్న కుటుంబం మన తెలుగుదేశం పార్టీలోకి రావడం, వారు మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం మద్దతు ఇస్తాం, మేము అభివృద్ధి వైపు చూస్తున్నాం, మీరైతే అభివృద్ధి చేయగలుగుతారనే నమ్మకంతో పార్టీకి చేస్తున్నాం, పార్టీలోకి వస్తున్నామన్నారు. వాళ్ళు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకునేట్టు చూస్తాం. ఎప్పుడు ఆ నమ్మకం ఒమ్ము కాదు. ఎందుకంటే ఎవరో ఒకరు రావాలి అభివృద్ధి చేయడానికి, లేకపోతే ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. ఒక్కసారి మనం గ్రామాల్లోకి వెళ్తే తెలుస్తుంది ఎంత మనం అధ్వాన పరిస్థితిలో ఉన్నాము. నేను ఒక ఆయన ఎంపీగా పోటీ చేస్తున్న, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పార్థసారథి గారు వచ్చారు. ఏమి సోదరా, ఇంత అధ్వానంగా ఉన్న ఈ పల్లెలు, ఒక రోడ్డు కూడా లేవు, ఏమి, నేను ఎప్పుడు అలా ఈ ప్రాంతాలకి అన్నాడు. చాలా అధ్వానంగా ఉన్నాయన్న వాళ్ళు. ఆయన కూడా చెప్పాడు, మా పెనుగొండ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా రోడ్లు ఉన్నాయి, ఎక్కడ పోయినా కాలనీలో మంచినీళ్ళు ఉన్నాయి, కాలనీ చాలా ప్రెజర్ చేశారు. అనంతపురం పట్టణంలో చాలా వరకు ఆస్తులు, షాపులు కానీ పోయిన వాళ్ళు లేదా మా వీళ్ళున్న వాళ్ళు మేము ఉంటాము, పోలీస్ ఫోర్స్ ఇస్తాము, రాత్రి రాత్రి కొట్టేయండి అని చెప్పారు. నేను ఒకటే చెప్పా, నేను అట్లాంటి పని చేసేదానికి పోను. వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు అవి, వాళ్ళకి ఏదైతే వాళ్ళ కాంపెన్సేషన్ రావాలో అవన్నీ వచ్చిన తర్వాతే నేను కొడతానని చెప్పాను. కానీ ఏది ఏమైనా కూడా రాబోయే కాలంలో ఎవరైతే వాళ్ళు ఆస్తులు పోగొట్టుకున్నారో కళ్యాణదుర్గం ప్రాంతంలో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు నా దృష్టికి రమేష్ తీసుకొచ్చాడు. 4.5 కోట్ల దాకా మనం కాంపెన్సేషన్ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది, మీరు ఒకసారి హామీ ఇవ్వాలని చెప్పారు. ఆ హామీ నేను చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి.
నమస్కారం, నా పేరు అన్నపూర్ణదేవి.
ఈరోజు మేమందరూ సురేంద్రబాబు సార్ని కలవడానికి వచ్చాము. ఇప్పుడు తెలుగుదేశం మీటింగ్ జరిగింది. ఇప్పటి వరకు మా సురేంద్రబాబు సార్ అన్ని హామీలు ఇచ్చారు మాకు, ఇప్పటి నుంచి అభివృద్ధి చేస్తామని చెప్పి. మా యూత్ అంతా మేమందరూ కష్టపడి మా సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము. మాకేం లేదు, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు ముందుకు పోవడానికి ఒక ఇది కావాలి. మా సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము. మా అందరి ఫస్ట్ ఓట్లు కూడా మా సురేంద్ర అన్నకే వేస్తాం, తెలుగుదేశంని గెలిపించుకుంటాము. ఇప్పటి నుంచి మేము అందరూ చాలా కష్టపడి క్యాంపెయినింగ్ చేసి మా అందరి ఓట్లు వేసి మా అందరిని గెలిపించుకుంటామని చెప్తున్నాను. నమస్కారం. జై.
అందరికీ నమస్కారం. నేను మార్కెట్ రామన్న కొడుకు. గతంలో నాన్నగారు జెడ్పీటీసీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పోటీగా నిలబడ్డారు. అప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వైసీపీలో ఉన్నాము. ఇప్పుడు నిన్నటి వరకు ఇప్పుడు సురేంద్ర అన్న ఆధ్వర్యంలో మాకు నలుగురు కుటుంబ సభ్యులు రమేష్ అన్న, రఘును, ప్రవీణు, రాజేష్, మేము మార్కెట్ తరఫున అన్నగారికి గెలిపియాలని ముందుకు వచ్చాము. మా కుటుంబ సభ్యులే కాదని మా కింద పనిచేసే వాళ్ళు కానీ, మా అనుచరులు కానీ, మా బంధువర్గం కానీ అందరినీ కలిపి ఏకదాటిగా ఈరోజు సురేంద్ర అన్న ఆధ్వర్యంలో చేరడం జరిగింది.